ఈ ప్రాంత ప్రజలు ముప్పై రెండేళ్ళుగా నాలాంటి వాడిని అక్కడ చేర్చుకున్న ప్రాంతం కాబట్టి ఇప్పుడున్న ఈ పరిస్థితులలో నిమిషాల మీద అందుబాటులో ఉండే వ్యక్తిని కాబట్టి నా చరిత్ర అంతా మీ కళ్ళ ముందు పెరిగిన చరిత్ర కాబట్టి కులం మతం పార్టీ జెండాతో సంబంధం లేకుండా నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరు నేను మీరు కూడా వచ్చిండు బురే కృష్ణ కూడా వచ్చింది మీరు మీరు ఓట్లు వేయడమే కాకుండా ఈ ప్రాంత ప్రజల ఓట్లు వేడించడమే కాకుండా మేము తెలుగు నియోజకవర్గాల్లో ఇంత క్లోజ్గా ఉద్యోగ మార్గేరి గ్రామం పురాతనమైన చరిత్ర కలిగిన గ్రామాలు గౌడవెల్లి ఉపన్యాసం ఏలే పోతా మొన్న గౌరవ ఎంపీపీ మాజీ వారికి కండవ కప్పి ఈ ప్రాంత ప్రజలు ముప్పై రెండేళ్ళుగా నాలాంటి వారిని అక్కడ చేర్చుకున్న ప్రాంతం కాబట్టి ఇప్పుడున్న ఈ పరిస్థితులలో నిమిషాల మీద అందుబాటులో ఉండే వ్యక్తిని కాబట్టి నా చరిత్ర అంతా మీ కళ్ళ ముందు పెరిగిన చరిత్ర కాబట్టి కులం మతం పార్టీ జెండాతో సంబంధం లేకుండా నన్ను ఆశీర్వదించాలని చెప్పి నేను మీరు కూడా వచ్చిండో కృష్ణ కూడా వచ్చాడు మీరు మీరు ఓట్లు వేయడమే కాకుండా ఈ ప్రాంత ప్రజల ఓట్లు వేయించడమే కాకుండా మేము తెలియని నియోజకవర్గాల్లో అంటే ఇంత క్లోజ్గా ఉద్యోగపీడ్డకి తెలుసుకోవచ్చు మంత్రికి తెలుసుకోవచ్చు ఇంత క్లోజ్గా ఆ ప్రాంతం తెలియదు కాబట్టి మీరే తెలిసిన చుట్టాలకు మిత్రులకి ఫోన్ చేసావు లేకపోతే ఒక పూట పొయ్యొచ్చో రోడ్ మ్యాప్ వేసుకొని పోయి పెద్ద మెజారిటీతో గెలిపించమని చెప్పి కోరిన అయితే ఇప్పుడే పెద్ద మనిషి నడుగుతున్నా మరి సమ్మతం ఉందా అని సంపూర్ణమైన సమ్మతం ఉందే ఈసారి మీకే వడ్డేస్తామని చెప్పి చెప్తున్నాను మేము కాలనీలలో పోయినా కొత్తగా ఎస్టాబ్లిష్ అయిన గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ లేదా గ్రామాలకు ఎక్కడికైనా ఒకటి అంటున్నారు ఏంటంటే ఈసారి మీకు ఓటు వేయాలని మిమ్మల్ని బ్రహ్మాండమైన మేము గెలిపించుకోవాలని చెప్పి మేమే ఆల్రెడీ డిస్కస్ చేసుకుంటా ఉన్నాం మీరు గంత బెంగ పెట్టుకోకండి గంత భయపడకండి విత్ విద్యు అనే మాట అది మామూలు కాదు అయినప్పటికీ కూడా అయినప్పటికి కూడా ఎప్పుడు ఎన్నికలలో గమ్మతు ఉంటుంది ఏ క్షణంలో ఏ మార్పు వస్తుందో తెలియని పరిస్థితి ఉంటుంది కాబట్టి అందరు కొట్లాడుతూ ఉంటారు ఎవరి ఇవాళగా మేము గెలిస్తామని కొట్లాడుతూ ఉంటారు కాబట్టి ఈ మధ్యకాలంలో మనం ఇష్టపడని ఒక నీచ సాంప్రదాయం సంస్కృతి గ్రామాలకు వచ్చింది కోట్లు పెట్టి ఎమ్మెల్యేలు గెలవాలి లక్షలు పెట్టి సర్పంచ్ గెలవాలంటే ఆ దరిద్రం గ్రామాల్లో ఆవరించింది కాబట్టి ఈ పైసల మాయలు ఈ పైసల మాయలు అక్కడిక్కడ అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి పెద్దలందరూ కూడా ముందుగా అందరినీ కూడబల్కొని కన్విన్స్ చేసుకొని ఒకే తాటి మీద ఉండేటువంటి ప్రయత్నం మనం చేయకపోతే చేసినట్టు కనపడకపోతే కూడా సంపూర్ణమైన రిజల్ట్ వచ్చే ఆస్కారం లేదు కాబట్టి అనుకోవడమే కాకుండా అనుకున్నది ప్రజలకు తెలియాల్సినటువంటి సీన్గా ఉండే ఉండాల్సిన ఆస్కారం ఉంది కాబట్టి దయచేసి మేమందరినీ మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం సంఘపరంగా రిక్వెస్ట్ చేస్తున్నాం గ్రామ కూడా రిక్వెస్ట్ చేస్తున్న మీరందరూ నా కోసం రోజుకో రెండు గంటలు మూడు గంటలు కేటాయించుకొని నన్ను ఆశీర్వదించమని చెప్పుకోవచ్చు నమస్కారం